నువ్వు నా ఎప్పుడైతే నా పాదాల దగ్గరకు వచ్చి నీకు కలిగిన కష్టములో, బాధలో, ఇరుకులు, ఇబ్బందుల్లో నువ్వు నా దగ్గర విచారణ చేస్తూ ఉన్నావో, నీ కోసం నేనే బయలుదేరుతూ ఉన్నాను. Praise the Lord, హల్లెలూయా. ఎంత సంతోషకరమైన మాట అండి. ఈ రోజున నీ కష్టములో నేను ప్రతిసారి కూడా నాకు ఇబ్బంది కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, నేను బయట ఉంటే నేను వెంటనే నా మనసు బాధగా ఉంటే నేను వెంటనే రూమ్ దగ్గరికి వచ్చేసి నేను వెంటనే మోకరించి ప్రార్థన చేసుకుంటాను. ప్రభువా, నాకు ఈ కష్టం, నేను నీ దగ్గర విచారణ చేస్తూ ఉన్నాను, నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ బాధ వచ్చింది, నాకు వెనకాల ఒక మార్గం కనపడట్లేదు, ఏం చేయాలి అని ప్రభు పాదాల్ని నేను ఎప్పుడైతే పట్టుకుంటానో రూమ్లోంచి బయటకు వచ్చిన వెంటనే నాకు ఏదో ఒక ఫోన్ కాల్ వస్తుంది. అప్పుడు నాతో ఈ మాట నాకు గుర్తుకు వస్తుంది. ప్రభు దగ్గర ఎప్పుడైతే నేను మోకరించి విచారణ చేస్తానో ఆ క్షణంలోనే ప్రభు నాలో ఒక ధైర్యం, నాలో ఒక నెమ్మది, ఒక తెలియని ఫీలింగ్ నేను వెంటనే దేవుడిచ్చి, నేనున్నాను నీకు, నువ్వు టెన్షన్ పడొద్దు, నువ్వు పడే కష్టం నాది, నువ్వు పడే శ్రమ నాది, నేనున్నాను అంటూ నాకంటూ ముందుగా ప్రభు వెళుతూ నన్ను ఎన్నోసార్లు ప్రభు నన్ను ఆదరిస్తూ వస్తూ ఉన్నాడు. హల్లెలూయా.